నమస్తేనండి, నా పేరు సిస్టర్ లిసి. నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. నేషనల్ వర్కర్స్ వెల్ఫేర్ ట్రస్ట్లో చైర్పర్సన్గా ఉన్నాను. నాతో పాటు జలజ ఉన్నారు IOM నుంచి, ఇటువైపు మార్స్ ఉన్నారు NWWT నుంచి, మనోహర్ వాసన్ నుంచి. మేము ఇక్కడ ఒక మీటింగ్ పెట్టడానికి వచ్చాము నిన్న 4th July 2025లో. అంటే మా ఉద్దేశం ఏంటంటే వలస కార్మికుల గురించి, వ్యవసాయ కార్మికుల గురించి, అలాగే ఇతర కార్మికుల గురించి మాట్లాడటం. అంటే అంతర్జాతీయ సంస్థ IOM, International Organization for Migration, అలాగే FAO, Food and Agricultural Organization, ఇక్కడ టూ సంస్థతో కలిసి పనిచేస్తున్నాము. నేషనల్ వర్కర్స్ వెల్ఫేర్ ట్రస్ట్ అలాగే వాసన్. అంటే అది ఈ ప్రోగ్రామ్ అంతా కూడా చేసేది ప్రభుత్వంతో కలిసి, అంటే మన ఇండియా గవర్నమెంట్ తెలంగాణ గవర్నమెంట్ని సెలెక్ట్ చేశారు. ఇక్కడ ఈ రెండు డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేయడం జరిగింది. అది నిజామాబాద్, నారాయణపేట. అక్కడ చాలామంది ఇంటర్ స్టేట్ మైగ్రెంట్స్ ఉన్నారు. నిజామాబాద్లో చాలామంది వలస కార్మికులు విదేశానికి వెళ్తారు. ఈ రెండు డిస్టిక్లో ఎనిమిది విలేజెస్ మేము సెలెక్ట్ చేసుకున్నాము. ప్రభుత్వం మాకు సెలెక్ట్ చేసి ఇచ్చారు. మా ఉద్దేశం ఏంటంటే, ఒకటి ఈ ప్రజలతో, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క గవర్నమెంట్ డిపార్ట్మెంట్తో కలిసి మేము ఒక ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేస్తున్నాము. ఈ ప్రోగ్రాంలో ఒకటి మేము ఒక మైగ్రెంట్ రిసోర్స్ సెంటర్ ఎస్టాబ్లిష్ చేశాము, నారాయణపేటలో కానీ, నిజామాబాద్లో కానీ, హైదరాబాద్లో కానీ. దీనికి ఉద్దేశం ఏంటంటే ఒక వన్ స్టాప్ సెంటర్, మైగ్రెంట్స్కి అవగాహన కల్పించటం. ఎంతోమంది వలస కార్మికులు విదేశానికి వెళ్ళేటప్పుడు అన్నీ తెలియక నకిలీ ఏజెంట్ ద్వారా పైసలు కట్టి మోసపోతున్నారు. వర్క్ వీసా కాకుండా విజిట్ వీసాలో వెళ్ళి అక్కడ చాలా చాలామంది మోసపోయి ఉన్నారు. అలా కాకుండా ఇప్పుడు ప్రస్తుతానికి ఈ కార్మికులు విదేశానికి వెళ్ళాలన్నా, ఎక్కడైనా వెళ్ళాలన్నా ట్రైనింగ్ తీసుకొని సర్టిఫికేట్తో సహా వలసగా వెళ్తే అప్పుడు వాళ్ళకి విలువ ఎక్కువ ఉంటుంది. అక్కడ ఉన్నారు. ఇది ఒకటి. అంటే ఈ మైగ్రెంట్స్కి వెళ్ళే ముందు అక్కడ ఏ పని ఉంది, వర్క్ వీసాలో వెళ్ళటం, ఇన్సూరెన్స్ తీసుకోవటం, దీనివల్ల చాలా లాభాలు ఉంటాయి. దాంతోపాటు పని నేర్చుకోవటము, అక్కడ ఏమేమి తీసుకువెళ్ళకూడదు, ఏం తీసుకెళ్ళాలి, అన్నిటి గురించి వాళ్ళు తెలుసుకోవాలి. డాక్యుమెంట్స్ అంతా కూడా ఇంటిలో పెట్టుకొని వెళ్ళాలి. ఇదన్నీ కూడా చేసేటప్పుడు ఇక్కడ ఒక తెలంగాణ ఓవర్సీస్ మ్యాన్ పవర్ కంపెనీ అని ఉంటుంది. వాళ్ళు ప్రీ డిపార్చర్ ఓరియంటేషన్ కూడా ఇస్తున్నారు. అక్కడ అన్ని వెబ్సైట్ కూడా వెరిఫై చేసుకోవచ్చు. ఈ ఏజెంట్ రిజిస్టర్డ్ అయి ఉన్నారా లేదా, ఈ పని సరేనా, ఇదన్నీ కూడా తెలుసుకోవచ్చు. అది ఒకవైపు. రెండోది, మేము ఒక MMRC పెట్టారు, అంటే మొబైల్ మైగ్రెంట్ రిసోర్స్ సెంటర్. ఎవరెవరు ఊరికి రావటం లేదు, సిటీకి రావటం లేదు, ఆఫీస్కి రావటం లేదు, వాళ్ళని రీచ్ అవుట్ కావడానికి ఒక MMRC మేము పెట్టాము. దాంట్లో TVs put up చేశాము. ఇదండి అవగాహన కోసం ఊర్లో సమాచారాలు ఇవ్వటము, సేఫ్ మైగ్రేషన్ గురించి, ఆర్డర్లీ మైగ్రేషన్ గురించి, అలాగే రెగ్యులర్ మైగ్రేషన్ గురించి చెప్పడానికి, అంటే సైకో సోషల్ కౌన్సిలింగ్ సెంటర్ అనమాట. అక్కడ ఈ మనోవేదన ఉన్న కార్మికులు కానీ వాళ్ళ కుటుంబాలు కానీ ఎవరైనా ఫోన్ చేయొచ్చు. అలాగే అన్ని అవగాహన ఇస్తుంది ఈ సెంటర్లో. సెంటర్ అంటే అది లేబర్ ఆఫీస్లో చేసాము. ఒక హెల్ప్ లైన్ నంబర్ ఉంటుంది. ఆ హెల్ప్ లైన్ నంబరు కూడా దీంట్లో ఉంటుంది. ఈ హ్యాండ్ బిల్లో ఇచ్చాము. Help line number 1800 599 1393. ఈ నంబర్కి ఎవరైనా కాల్ చేయొచ్చు. అవగాహన కావచ్చు, ఎలా వెళ్ళాలని తెలుసుకోవచ్చు, సర్టిఫికేట్ గురించి కావచ్చు, ట్రైనింగ్ సెంటర్స్ ఎక్కడ ఉంది కావచ్చు, అన్నిటి గురించి దీంట్లో వివరాలు ఇస్తారు. అది కాకుండా ఇంకొకటి, మేము ఇక్కడ ఉన్న ప్రజలతో పనిచేస్తున్నాము. వాసన్ వాళ్ళు అగ్రికల్చర్ మీదే ఫోకస్ చేసుకుంటే మేము విమెన్ మీద ఫోకస్ చేస్తాము, విమెన్ యూత్ మీద. వాసన్ వాళ్ళు కొన్ని ప్రోగ్రామ్ గురించి మనోహర్ చెప్తారు. ఆ ప్రోగ్రామ్ ఏంటంటే ఇక్కడ ఏమేం పండుతుంది ఆ వ్యవసాయం గురించి వాళ్ళకి తెలియచేయటం. మేము వలస కార్మికుల లెఫ్ట్ బిహైండ్ విమెన్తో పనిచేసేటప్పుడు ఎస్హెచ్లో ప్రతి ఒక్క మహిళలు ఇక్కడ ఎస్హెచ్లో ఉండాలి. ఆ ఎస్హెచ్జి గ్రూప్కి కొన్ని బిజినెస్ ఆపర్చునిటీస్ కల్పిస్తున్నాము. ఒకటి వాళ్ళకి నైపుణ్యాలు నేర్పియటము, స్కిల్ ట్రైనింగ్స్ నేర్పియటము, అలాగే బయట ఉన్న వాళ్ళ కోసం కొన్ని ట్రైనింగ్ ఇప్పించి ఇక్కడ కావచ్చు, లేకపోతే వేరే ఎక్కడైనా వెళ్ళి ట్రైనింగ్ తీసుకోవచ్చు. అలాగే యూత్తో కలిసి వాళ్ళ పరిస్థితి ఏంటిదని తెలుసుకొని రకరకాల ట్రైనింగ్ సెంటర్స్ మన దగ్గర నాక్ ఉంటుంది, National Academy of Construction, TIDES ఉంటుంది, అలాగే రకరకాల సెట్విన్ ఉంది, చాలా ట్రైనింగ్ సెంటర్స్ ఉన్నాయి. కానీ అందరికీ అది తెలియదు. దాని గురించి చెప్పటం, దాంతోపాటు ట్రైనింగ్ చేసుకొని విదేశానికి వెళ్ళి పని చేసుకుంటే అప్పుడు మన విలువ పెరుగుతుంది, మనం క్షేమంగా వెళ్ళి లాభంగా రావటం చేస్తున్నాము. ఈ ఊరిని ఒక మోడల్ విలేజ్గా చేయాలని మేము అనుకుంటున్నాము. ఈ మోడల్ విలేజ్ ప్రోగ్రాంలో ప్రతి ఒక్కరు దాంట్లో పార్టిసిపేట్ చేయటం, అన్ని డిపార్ట్మెంట్తో కలిసి చేయటము, అంతర్జాతీయ సంస్థలు కలిసి చేస్తున్నారు, ఇక్కడ వేరే వేరే ఆర్గనైజేషన్ కలిసి చేస్తున్నాము. ఇంకా ఊర్లో అన్ని డిపార్ట్మెంట్తో కలిసి, లోకల్ బాడీస్తో కలిసి, మహిళల గ్రూప్లో కలిసి మేము కామన్గా చేస్తాము ఈ పని. ప్రజలందరి సహాయం మాకు అవసరము. వీళ్ళు కూడా ఒక రిక్వెస్ట్, మీరందరూ కూడా పొదుపులో ఉండండి, గ్రూపుగా చేరండి, మనం ట్రైనింగ్ ఇప్పిస్తాము. అలాగే ఎక్స్పోజర్ ప్రోగ్రామ్ ఉంటుంది, దీంతో సహా మీ అవకాశాలు పెరగచ్చు. Thank you.
దేనికి ఇస్తారు మేడం ట్రైనింగ్?
ట్రైనింగ్ ఇప్పుడు వేరే కార్యక్రమాలు, ఇప్పుడు వాళ్ళకి let's say వాళ్ళు ఒక చిన్న బిజినెస్ స్టార్ట్ చేయాలి. ఆ బిజినెస్లో ఎట్లా ఉన్న బిజినెస్ అంటే ఏంటిది, అది ఎలా చేయొచ్చు, ఎవరు దానికి పెట్టుబడి పెట్టచ్చు, మా దగ్గర నుంచి కూడా కొన్ని ఇస్తాము. అలాగే బ్యాంక్స్ కావచ్చు, ప్రైవేట్ ఏజెన్సీస్ కావచ్చు, అలాగే వేరే వాళ్ళు బిజినెస్ చేసుకుంటే దాంట్లో కొన్ని ఇది ఉంటుంది. అంటే బిజినెస్ అంటే 10 రూపాయలు పెడితే 100 రూపాయలు రావాలి, అది ఎలా, దానికి క్రమశిక్షణ ఏంటిది, సిస్టమ్స్ ఏంటిది, ఎక్కడ బిజినెస్ చేసుకోవచ్చు, మార్కెట్ ఎక్కడ ఉంది, ఎవరి ద్వారా మనం అమ్ముతాము, ఎవరు ఏం చేస్తాము, ఇవన్నీ కూడా మేము ప్లాన్ చేసి వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వటము.
నా పేరు జలజ. నేను International Organization for Migration, UN Migration అని కూడా అంటారు. ఇది మన ఐక్యరాజ్య సమితిలో ఉన్నటువంటి కొన్ని సంస్థలతో ఇది కూడా ఒకటి అనమాట. సో ముఖ్యంగా మేమేమంటే చాలామంది ఆర్థిక కారణాల వల్ల కావచ్చు, ఉపాధి కోసం కావచ్చు, చాలా విదేశాలకి వలస వెళ్ళిపోయి అక్కడ కొంతమంది చాలా బాగుపడేసి వస్తున్నారు. వాళ్ళని చూసి కూడా చాలామంది వాళ్ళకి ఏం నైపుణ్యం ఉన్నా లేకపోయినా, వాళ్ళకి ఏం చదువు ఉన్నా లేకపోయినా, అనుభవం ఉన్నా లేకపోయినా మనం కూడా వెళ్ళి బాగుపడాలనే ఒక ఆశతోటి వెళ్ళాలనే ప్రయత్నం చేస్తున్నారు. చేసినప్పుడు ఏంటంటే వీళ్ళకి స్కిల్స్ లేవు, ఏం లేదు. కొంతమంది ఏంటంటే సరే వీళ్ళ వాడుకుని మనము మోసం చేద్దాము అనే ఉద్దేశంతో మేము మిమ్మల్ని పంపిస్తాము, మీకు గల్ఫ్లో ఉద్యోగం ఇస్తాము, మీకు నెల రోజుల్లోనే అక్కడ పంపిస్తాము, మీకు ఇంత జీతం వస్తుంది, మీకు మంచి పని దొరుకుతుంది అనేసి వాళ్ళని ఆశ చూపించేసి వాళ్ళ దగ్గర లక్షలు లక్షలు వసూలు చేసుకొని వీళ్ళు ఏం చేస్తారంటే మనం బాగుపడతాం కదా అనే ఉద్దేశంతో అప్పులు చేసుకొని మరి విదేశాలకు వెళ్తున్నారు. వెళ్ళిన తర్వాత కొంతమందికి వాళ్ళకి చెప్పిన పని చూపించకపోవచ్చు, తర్వాత చెప్పినటువంటి జీతం ఉండకపోవచ్చు, అక్కడ రకరకాల పరిస్థితుల్లో ఇరుక్కుంటున్నారు. ఇరుక్కున్న తర్వాత ఏంటంటే కొన్నిసార్లు కొంతమంది చివరికి మళ్ళీ తిరిగి వచ్చినా కూడా అప్పుల్లో కుటుంబాలన్నీ కూడా అప్పుల్లో మునిగిపోయి ఉంటున్నారు. చూస్తే ఒక్కొక్కరు 4 లక్షలు 5 లక్షలు అప్పులు అయినాయి అనేసి అంటున్నారు. సో ఈ విధంగా బాధపడి వాళ్ళు కష్టాలు పడుతున్నారు. కాబట్టి ఏంటంటే వెళ్ళడం కూడా ఒక వాళ్ళకి తెలుసుకుని వెళ్ళడం, నాకు ఏం స్కిల్ ఉంది, నాకు ఏం అనుభవం ఉంది, నేను ఏ కంట్రీకి వెళ్తే నేను ఎలా వెళ్ళగలుగుతాను, అందుకోసం అనేసి మన తెలంగాణ ప్రభుత్వం టామ్కామ్ను పెట్టింది. అట్లాగే మనం ఎవరు పడితే వాళ్ళ ద్వారా కాకుండా రిజిస్టర్ ఏజెంట్స్ ఉంటారు, వాళ్ళ ద్వారా వెళ్ళండి. మీరు ఒక వర్క్ వీసాలో వెళ్ళండి, విజిటర్ వీసాలో, ట్రావెల్ వీసాలో వెళ్ళి అక్కడ ఇరుక్కుపోకూడదు. తర్వాత అక్కడ వెళ్ళిన తర్వాత కూడా ఏ విధంగా ఆ కంట్రీలో ప్రవర్తించాలి, ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా మనము ప్రీ డిపార్చర్ ఓరియంటేషన్స్ అని ఇవన్నీ కూడా ప్రజల్లో అవగాహన కోసము ప్రయత్నం చేస్తున్నాం. అందులో భాగంగానే ఏంటంటే మనకి నిజామాబాద్ జిల్లాలో, తెలంగాణలో చూసుకుంటే ఏంటంటే మనకు అప్పుడప్పుడు కరువు అనేది వస్తూ ఉంటుంది, వర్షాభావ పరిస్థితులు ఉంటాయి, వర్షాలు సరిగ్గా లేకుండా కూడా పొలాలు పండక, పంటలు రాక, పంటల మీద కూడా అప్పులు అయిపోయి, సో ఆ అప్పులు తీర్చుకోవడానికి కూడా విదేశాలకు వెళ్దామని వెళ్తూ ఉంటారు. సో ఈ విధమైనటువంటి వాతావరణ మార్పులు కావచ్చు, లేకపోతే మైగ్రేషన్ వెళ్ళడము, పేదరికము, వీటన్నింటినీ కూడా తగ్గించడం కోసం అనేసి ముఖ్యంగా ఎవరైతే ఆర్థికంగా కొంచెం చితికిపోయి ఉన్నారో మైగ్రేషన్ వల్ల, అటువంటి కుటుంబాల్లోని మహిళలకు కనుక మనము ఒక గ్రూపుగా ఏర్పరిచి వాళ్ళని ఉపాధి, జీవనోపాధి, టైలరింగ్ కావచ్చు, లేకపోతే పిండి గిర్ని మిషన్ కావచ్చు, లేకపోతే ఏమైనా వంటలు చేసి పెట్టడము, లేకపోతే హోటల్ నడిపించుకోవడం చిన్నగా, వాళ్ళకి గ్రామంలో మేము ఈ ఉపాధి మాకు నడుస్తుంది, మేము కొంచెం సంపాదించుకుని కుటుంబాన్ని నిలబెట్టుకోగలము అనే ఒక ధైర్యం ఇవ్వడం కోసం మహిళలతో చేస్తున్నాము. అదేవిధంగా రైతులతోటి, పంటలు పండించే రైతులతోటి మనకి వాతావరణ మార్పుల్లో మనం ఇప్పటికే చాలా వరకు కెమికల్స్ వేసేసి, ఫెర్టిలైజర్స్ వేస్తున్నాము, తర్వాత పెస్టిసైడ్స్ వేసేసి మొత్తం నేల సారం పోయింది, దిగుబడి కొత్తలో ఎక్కువ వచ్చింది, తర్వాత మనం అన్ని రకాల అనారోగ్యాలకు గురవుతున్నాం. అట్లా కాకుండా ఒక ఆర్గానిక్ ఫార్మింగ్ చేయడము, సస్టైనబుల్గా వ్యవసాయం చేసి తర్వాత రైతులు నిలదొక్కుకోవడం కోసం వాసన ద్వారా కూడా ప్రయత్నం చేస్తున్నాము. అందుకోసం అనేసి రైతులకి ట్రైనింగ్ ఇవ్వడము, వాళ్ళకి ఉపాధి కోసం అనేసి కొన్ని రకాల గొర్రెలు కావచ్చు, బర్రెలు కావచ్చు, లేకపోతే కొన్ని వ్యవసాయ పనిముట్లు ఇవ్వడం, ఇవన్నీ కూడా చేస్తారనమాట. ఏమంటే ఇది మైగ్రేషను, క్లైమేట్, వాతావరణ పరిస్థితుల మూలాన ఇంకా మైగ్రేషన్ వెళ్ళి ఇంకా ఇబ్బందులు పడకుండా ఉండాలి అనే ఉద్దేశంతో క్షేమంగా వెళ్ళండి, లాభంగా రండి అనే నినాదంతో యుఎన్ మైగ్రేషన్ పనిచేస్తుంది. మేము ఈ కార్యక్రమం ద్వారా కూడా ప్రజలందరిలోనూ, ముఖ్యంగా యువతలో గల్ఫ్కి వెళ్ళాలంటే ఎట్లా వెళ్ళాలి, ఏ విధంగా క్షేమంగా వెళ్ళాలి, లాభంగా రావాలనే దాని మీద అవగాహనతో పాటు గ్రామాల్లో ఉపాధి అవకాశాలు పెంచుకునేలాగా శిక్షణా కార్యక్రమాలను ప్రోత్సహిస్తున్నాం. చిన్న చిన్న వ్యాపారాలను కూడా ప్రోత్సహిస్తున్నాం.
గ్రామానికి మరి వచ్చేసినటువంటి నేషనల్ వర్కర్స్ వెల్ఫేర్ ట్రస్ట్ chairperson మరి సిస్టర్ లెసి మేడం గారికి మరియు ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్ మైగ్రేషన్ అంటే అంతర్జాతీయ వలసల సంస్థ యొక్క స్టేట్ కోఆర్డినేటర్ అయినటువంటి జలజ మేడం గారికి మరి మేము కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాము. ఎందుకంటే ఈరోజు మన ప్రాంతం ఏదైతుందో మరి నిజామాబాద్ రూరల్ ఇందులోపల మనం గల్ఫే కానీ ఇతర దేశాలకు కానీ ఎక్కువ మనం వలస వెళ్తాం. వలస వెళ్ళడం వల్ల ఎంత లాభ నష్టాలు ఉంటాయో మరి వలస వెళ్ళిన కుటుంబాలకు తెలుసు. ఇక్కడ మనం ప్రతి ఒక్కళ్ళము అవగాహన లేక మనం ఏంటంటే ఏజెంట్ల ద్వారా వెళ్తాం. మేడం గారు చెప్పినట్టు ఏజెంట్లు మన దగ్గర అమౌంట్ తీసుకొని మరి వాళ్ళు పంపించడం జరుగుతుంది. వాళ్ళు లీగల్గా మరి లైసెన్స్ ఉన్న ఏజెంట్లు కారు కాబట్టి 50,000 రూపాయలు వీసాకైతే 1,00,000 రూపాయల వరకు తీసుకుంటున్నారు. అట్లా ఎంతో నష్టం అనేది మనం పోతున్నాం. కాబట్టి ఏదైతే మరి ఈ వలసదారులు మరి ఏ విధంగా వలస వెళ్తున్నారు, వాళ్ళ జీవన ప్రమాణాలు ఏ విధంగా ఉన్నాయి, మళ్ళీ వాళ్ళ స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి, వాళ్ళను ఒక మోడల్ విలేజ్గా మళ్ళీ ఏ విధంగా వాళ్ళని తీర్చిదిద్దచ్చు అని చెప్పేసి అని మరి మా న్యావనంది గ్రామాన్ని, మైలారాన్ని మరి ఈ సిరికొండ మండలం లోపల ఎంచుకున్నందుకు మేము కృతజ్ఞత వ్యక్తపరుస్తున్నాం మేడం. అదేవిధంగా మరి దీనికి పూర్వం మరియు మన స్థానిక ఎమ్మెల్యే రూరల్ డాక్టర్ భూపతి రెడ్డి గారు కూడా మరి ఇందులోపల sir national madam
NRI cell advisory committee member.
NRI cell advisory గౌరవ కమిటీ గౌరవ సభ్యులుగా కూడా మన భూపతి రెడ్డి గారు ఉన్నారు. ఎందుకంటే ఈ సంస్థకు పూర్తి సహాయ సహకారాలు ప్రభుత్వం తరపున మరి అందిస్తూ మేడంల వీళ్ళతో పాటు కోఆర్డినేషన్ చేస్తూ మరి మన ప్రాంత అభివృద్ధి గురించి, మన ప్రాంతం లోపల వలసల గురించి, వలసదారులకు ఇబ్బందులు కాకుండా వాళ్ళకి ఏ విధంగా చేస్తే వాళ్ళు అభివృద్ధి చెందుతారు అని భవిష్యత్తు గురించి ఆలోచిస్తున్నటువంటి మరి ప్రభుత్వానికి, ఎమ్మెల్యే డాక్టర్ భూపతి రెడ్డి గారికి, మరి సీఎం రేవంత్ రెడ్డి గారికి, మరి వచ్చినటువంటి లిస్సి మేడం గారికి, మరి జలజ మేడం గారికి మరియు మార్స్ మేడం గారు కూడా, ప్రతి ఒక్కళ్ళు కూడా మా ప్రత్యేకంగా మా స్థానికుడు మనోహర్ గారికి కూడా మేము కృతజ్ఞత వ్యక్తపరుస్తున్నాం. మేడం, మేము కూడా స్థానికంగా మీకు అన్ని విధాలుగా.